హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను వంట వీడియో ఒకటి అప్లోడ్ చేసిన కదా, దాంట్లో మీకు కావాల్సిన ఏవి ఏంటి అని కామెంట్ చేయండి, నేను చూపిస్తానని చెప్పాను కదా. సో చాలామంది హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందనమాట. సో అందుకు thank you so much అందరికీ కూడా. ఎందుకంటే అంత మంచి అభిమానాన్ని చూపిస్తున్నారు నా ఎందనమాట. సో అన్నీ ఒకేసారి చేయడానికి వీలవ్వదు కాబట్టి మెల్లిమెల్లిగా ఎవరెవరు ఏమేమి అడిగారో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా నేను చూపిస్తుంటాను అనమాట. ఈరోజైతే ప్రస్తుతానికి బెండకాయ ఉల్లికారం వేసి ఒకటి కూర చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే చామగడ్డ పులుసు. అయితే బెండకాయలు ఫస్ట్ మనం నీట్గా ఈ తొక్కలన్నీ కూడా వెనక ముందర కట్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ హాఫ్ చేసేసి, చిన్నగా ఉంటేనేమో అలాగే తరిగేయచ్చు, పెద్దగా ఉంటాయి కాబట్టి బెండకాయలు చూడండి ఇలా హాఫ్ చేసుకోవాలి ఇలా. సో ఇందులో మనము ఏమైనా పుచ్చుల వెంట కూడా చూసుకోవచ్చు హాయిగా. సో ఇట్లా
వంకాయ మసాలా కట్ చేసినట్టు.
వంకాయకి మసాలా కట్ చేసినట్టు ఇలా 4 పీసులు కట్ చేసుకుని ఇలా పెట్టేసుకుంటే ఉల్లి కారం చాలా బాగుంటుంది. వేడి అన్నానికి బాగుంటుంది, చల్లన్నానికి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది. సో అది అన్నానికైతే మేము ఎక్కువ ఇష్టపడతాం ఇది.
నేనైతే ఫస్ట్ టైం వింటున్నా.
అవునావే?
అవును.
అవునా, చాలా బాగుంటుంది నాన్న. ఉల్లికారం వేసి చేస్తే సన్న సన్న వంకాయలు ఉంటాయి కదా పొడుగ్గా, కళ్యాణి వంకాయ, దానికి బెండకాయకి రెండింటికి చాలా బాగుంటుంది.
హ్మ్. ఆహా!
సో అందుకని ఎవరెవరికి తెలియదు, మా అలేఖ్యకి తెలియదు, ఇప్పుడు మా ఇంట్లోనే అలేఖ్యకి తెలియదు, పెళ్ళైనాక ఇది చేయలేదు కదా నేను First time.
అవును. First time.
So ఈరోజు తను చూస్తుంది, మీరందరు కూడా చూసి మంచిగా చేసుకొని, నేను చేసే చూపించే కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఈజీగా చేసుకునేటట్టుగానే నేను చూపిస్తున్నాను అందరికీ కూడా. ఏదో కష్టంగా ఓ 12 రకాల ఇంగ్రీడియంట్స్తో అట్లా కాకుండా చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉండేటట్టుగానే చూపిస్తున్నాను.
బెండకాయ సో అందరికీ
తరిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చామగడ్డకి తరిగి పెట్టుకుంటున్నాను. చామగడ్డ కూరనే చేద్దాం అనుకున్నా ఫస్ట్, కాకపోతే పులుసు చేయండి ఇది కూర ఉంది కదా అని అన్నారు పిల్లలు. ఈ బెండకాయ ఉల్లికారంతో కూరకు ఎలా చేసుకోవాలో చెప్తాను నేను. ఇవి మధ్యలో చీల్చి పెట్టుకున్నాం కదా బెండకాయల్ని. సో వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిమిరపకాయలు ఒక 2-3 మధ్యలోకి చీల్చి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉల్లిగడ్డలు ఒక 2 అలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 చింతపండు రెబ్బలు, తర్వాత వెల్లుల్లి ఒక 4 రెబ్బలు అయితే సరిపోతుంది. ఆ తర్వాత ధనియాల పొడి, మెంతి జీలకర్ర పొడి, పసుపు, కారం, ఉప్పు. ఇవి వీటికి ఈ కూరకు కావాల్సిన పదార్థాలు అన్నమాట. అయితే ముందుగా మనం ఏం చేయాలంటే చింతపండుని, ఎల్లిపాయల్ని, ఉల్లిగడ్డని మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత పోపు చేసేసి ఈ కూర ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. రెండు కూడా మనం సైమల్టేనియస్గా చూపిద్దాము.
ఇదేంటంటే కుక్కర్లో ఇప్పుడు మేము నలుగురం కాబట్టి నలుగురికి ఇన్ని ముక్కలు సరిపోతాయి. ఇవి కుక్కర్లో జస్ట్ ఉడికించాలి. ఇవి ఎందుకు కట్ చేశాను, అట్లాగే పెట్టొచ్చు. ఒక్కొక్కసారి పైన గడ్డ బాగుంటుంది కానీ లోపలంతా కూడా మురిగినట్టుగా ఉంటుంది. అందుకోసమని మనం క్లారిటీ కోసమని ఇట్లా తరిగి పెట్టుకోవాలి.
క్రాస్ చెకింగ్.
సో ఇట్లా తరిగి పెట్టుకుంటే ఇదో ఎంత బాగున్నాయి. ఒక్కొక్కసారి లోపల మురిగిపోతాయి. అవి చేస్తే అన్నీ ఉడికిస్తే అన్నీ ఖరాబ్ అవుతాయి.
మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
సో ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికిచ్చేద్దాం. సో గ్రైండ్ చేసుకుంటే ఇట్లా అయిపోతుంది
పేస్ట్ లాగా.
పేస్ట్.
ఆనియన్ పేస్ట్ కదా?
ఆనియన్, చింతపండు, ఎల్లిపాయలు
కొంచెమే ఆయిల్ పడుతుందా?
కొంచెం, అంటే మీడియం, మనకు నలుగురికి సరిపోను.
అంటే మరీ ఫ్రైకి అన్నట్టు కాకుండా కూరకి.
ఇది డీప్ ఫ్రై కాదమ్మా.
తగినంత నూనె పోసుకొని ఇందులోకి
కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం దూరం జరిగినాను. సో ఇప్పుడు బెండకాయలు వేసేసుకోవాలి. క్షణాల్లో మాడిపోతూనే ఉంది. బాండి బాగా హీట్ అయిపోయింది. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వేద్దాం దాంట్లో, ఓకేనా?
ఓకే, డైరెక్ట్ వేసేసేయడమేనా నెక్స్ట్?
వేసేసి పొళ్ళు వేయాలి, నేను చూపిస్తాను అది కూడా.
ఓకే.
కొంచెం మూత పెట్టేద్దాం ఇది.
అవునత్త, ఈ ఆనియన్స్ దేనికి?
ఆనియన్ మంచిగా బెండకాయ కూర, చామగడ్డ పులుసు అన్నం తింటుంటే పక్కలకి ఉల్లిపాయ పకోడీ ఉంటే ఆహా మజానే వేరు నా సామి రంగా.
వా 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 వా.
సో పులుసుకు చామగడ్డలు ఉడికేసినాయి.
ఇప్పుడు దీన్ని పొట్టు తీసే పనిలో ఉండాలి.
ఇట్లా కట్ చేసి పెడితే మనకు పొట్టు కూడా ఈజీగా వస్తుంది, చాలా ఈజీగా వస్తుంది.
బాగా మగ్గుతాయి కాబట్టి.
పొట్టు కూడా చాలా ఈజీగా తీయొచ్చు. సో కొంచెం కరివేపాకు రెమ్మలు వేసేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను దీంట్లో వేసేసుకుంటాం. బాగా కలిపితే బెండకాయలకు పట్టేటట్టుగా కలిపితే అయిపోతుంది.
కానీ మనం ఒక్క వెజిటేబుల్ ఎన్ని రకాలు చేసుకుంటాం అత్త.
నాలుక అనేది మహా చెడ్డది, ఎన్నో రుచులను కోరుకుంటుంది. మళ్ళీ
ఈసారి తిన్నా నెక్స్ట్ టైం తినబుద్ధి కాక మళ్ళీ ఒక ట్రైల్.
సో అట్లా మనకు రుచికి తగ్గట్టుగా చేంజ్ చేస్తూ ఉండాలి. బోర్ కదా ఒకటే రకం తింటూ ఉంటే, ఒక వెజిటబుల్తో ఒకటే తింటుంటే బోర్ వస్తుంది. కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది అని ప్రయోగాలు చేసి చేసి మన పెద్దవాళ్ళు ఇన్ని వంటకాలు కనిపెట్టారు. అయినా కూడా బయట ఫుడ్కే ఎగబడుతున్నారు జనాలు. బయట ఫుడ్లో ఏం మహత్యం ఉందో ఏమో కానీ విపరీతంగా బయట ఫుడ్కి ఎగబడుతున్నారు, రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. సో ఇంత మంచి ఫుడ్ టేస్ట్ చూసి కూడా మీరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి ఎగబడుతున్నారు పిల్లలు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్ అంతా వేసేసినాం కదా, మొత్తం బాగా కలిపేసి జస్ట్ అట్లా పసుపు కొంచెం ఎక్కువే వాడాలి మనం, యాంటీబయాటిక్ చాలా.
యాంటీబయాటిక్ కాబట్టి
సో పసుపు వేసిన తర్వాత చిటికెడు ఈ బెండకాయ బంకకు పోవడానికి కొంచెం మెంతి జీలకర్ర పౌడరు, తర్వాత ధనియా పౌడర్. ఈ ధనియా పౌడరు ఇప్పుడు దీనికి టేస్ట్, ఈ బెండకాయ మసాలాకి ధనియాల పొడి టేస్ట్.
టేస్ట్
ఆ తర్వాత అన్నీ ఒకటేసారి వేసేసేయాలి. కారం 2-3 పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి ఎవరు కారం ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి <laughs> కొంచెం కారం ఎక్కువ.
స్పైసీగా తింటాం కాబట్టి.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా అంతే, కొంచెం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోవాలి. సో ఇప్పుడు అది చామగడ్డ పులుసుకి
ఇది దేనికత్త? ఓకే,
దీంట్లో ఉప్పు వేస్తే స్టార్టింగ్ వేసేస్తే ఏం పర్వాలేదు. కొంచెం మిక్సీ అట్లా నీళ్ళతో కడుక్కొని ఆ ఒక్క 2-3 చుక్కలు నీళ్ళు సరిపోతాయి. సన్నగా సిమ్లో పెట్టేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే గుమగుమలాడే బెండకాయ మసాలా రెడీ.
మసాలా రెడీ.
ఉల్లిపాయ బెండకాయ మసాలా అంటారు దీన్ని, నింపుడు.
చూడ్డానికి చాలా బాగుంది.
లాస్ట్కి కొత్తిమీర అంతే. కొత్తిమీర వేసిన తర్వాత ఇక స్టవ్ మళ్ళీ ఉండకూడదు. బంద్ చేసినాక కొత్తిమీర వేసుకొని వడ్డించుకోవటం ఇంకా చాలా బాగుంటుంది. ఒక 3-4 విజిల్స్కి మంచిగా ఉడికిపోతాయి. తీసేసి కొంచెం చల్ల అయిన తర్వాత
ఎక్కువ వేసినా బాగా మెత్తగా అవుతుంది కాబట్టి కొంచెం విజిల్స్
3 విజిల్స్కి బాగుంటుంది. సో ఇవన్నమాట. దీనికి నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను ఈ ఉల్లిపాయ కూడా వేసేస్తా. సో మనం అవన్నీ రెడీగా ఉన్నాయి కదా. దీనికి పులుసు కూడా ఇట్లా కొంచెం ఒక హాఫ్ మినిట్ అట్లా వేడి చేస్తే చింతపండు నీళ్ళని ఈజీగా వచ్చేస్తుంది గుజ్జు అనమాట. టైం లేకపోతే కొంచెం స్టవ్ మీద పెట్టేసి గుజ్జు తీయొచ్చు.
వెంటనే తీసేయచ్చు.
లేదంటే పొద్దున్న నానబెట్టేస్తే చక్కగా ఒక గంట సేపు నానితే అవసరం లేదు, ఉడకాల్సిన అవసరం లేదు చింతపండు. పులుసులోకి మనము ఒక స్పూను శనగపిండి వేసుకుందాం. మామూలు మీడియం స్పూన్తో ఇంత శనగపిండి చాలు.
ఇట్లా కలిపి పెట్టేసుకోవాలి. తగినంత నూనె వేసిన తర్వాత యాజ్ యూజువల్ పోపు. దీనికి శనగపప్పు అక్కర్లేదు, ఎందుకంటే పులుసు కాబట్టి. సో ఆవాలు, జీలకర్ర,
జీలకర్ర. దీనికి కారం కోసం పచ్చిమిరపకాయలేనా, ఎండు కారం వాడొచ్చా?
ఒక్కటి పచ్చిమిరపకాయ వేస్తా, తర్వాత ఎండుకారమే.
ఓకే.
సో ఇది ఇట్లా రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసేసి, మన ఇష్టం స్పైసీ అంటే కారం పొడి ఎక్కువ కారం లేదు కాబట్టి ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసేసుకొని అంతే అంతే.
ఎండుమిరపకాయలు. హ్మ్. అంటే మన స్పైస్‌ని బట్టి.
కరివేపాకు వేసిన తర్వాత ఈ ఆనియన్ వేసేయాలి. జస్ట్ అట్లా రెడ్ కలర్ రాగానే మనం చామగడ్డని దీంట్లో వేసేసుకోవాలి.
హుహు.
ఆల్రెడీ చామగడ్డ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ అక్కర్లేదు.
ఎక్కువసేపు ఉడకనక్కర్లేదు.
సో ఇవి రెడ్ బ్రౌనిష్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అది వేద్దాం. సో ఆనియన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత చామగడ్డలు వేసేసుకోవాలి. సో ఇది పోపు చేసేసినాం కదా, ఇది పోపు చేసిన తర్వాత ఇక్కడ ఇందాక నేను శనగపిండి వేసిన కదా, దీంట్లో ఈ చింతపండు పులుసులో శనగపిండి వేసిన కదా, ఒక 2 చెంచాల నువ్వుల పొడి వేసుకోవాలి, దీంట్లోనే వేసుకోవాలి.
హ్మ్. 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 దీంట్లో కలిపేసుకోవాలి. ఇది అప్పటిదాకా మగ్గనిస్తుండాలా?
ఆల్రెడీ అది అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక 2 నిమిషాలు చాలు. ఈ 2 నిమిషాల్లో ఈ ప్రిపరేషన్ అంతా కూడా అయిపోతుంది మనకి.
ఓకే. నువ్వుల పొడి వేసుకున్నాం.
చింతపండు, శనగపిండి, నువ్వుల పొడి, ఈ దీంట్లోనే బెల్లం, ఒక చెంచాడు బెల్లం,
బేసన్, నువ్వుల పొడి. హ్మ్. కొంచెం తీయగా పుల్లగా ఉంటదేమో కదా!
కట్టమిట ఉంటుంది. దీంట్లోనే పసుపు, దీంట్లోనే మెంతి జీలకర్ర పొడి, దీంట్లోనే ధనియాల పొడి. చింతపండుకి నువ్వులకి ధనియాల పొడి కాంబినేషన్
ఓకే.
అయిపోయింది కదా. ఇందులోనే కారం
ఇంకా అన్నీ ఇందులోనే యాడ్ చేసుకోవాలి.
అన్నీ ఇందులోనే యాడ్ చేసేసుకొని, ఎస్, దీంట్లోనే ఉప్పు.
డైరెక్ట్ దాంట్లో పోసుకోవడం. హ్మ్.
ఏం మర్చిపోయినా మనకి ఇవన్నీ ఇట్లా పెట్టేసుకుంటాం కదా, తెలిసిపోతుంది ఆటోమేటిక్గా ఏమేమి వేసినాం అనేది.
అవును. హ్మ్.
అది
ఇదంతా ఒకసారి.
ఇప్పుడు దీంట్లో ఇంకా నీళ్ళు పోద్దాం, పులుసు కదా ఇది.
అవును.
అది
కలరే మారిపోయింది.
ఇప్పుడు ఇక్కడ సో ఆల్రెడీ చక్కగా ఇవి మగ్గిపోయినాయి. ఇందులోనే ఇప్పుడు ఇది పోసేయాలి.
ఇవాళ లంచ్ ఫుల్ అదిరిపోయింది.
<laughs> ఇప్పుడు ఈ చామగడ్డలు, ఈ ఉల్లిపాయలు, ఈ పులుసు మసాలా మనమంతా వేసినాం కదా, అదంతా కూడా పీల్చుకొని అబ్బబ్బా టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉడుకుతుంటే మనకు గట్టిగా అయిపోతుంది. మనకు నీళ్లు నీళ్లు కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు, లేదు మాకు చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అది చాయిస్ మనకి అన్నమాట. సో నేనైతే అటు పులుసు అన్నప్పుడు నేను ఇట్లానే చేస్తాను.
కొంచెం లిక్విడ్గానే
ఇది కొంచెం మళ్ళీ గట్టిగా అవుతుంది, చల్లారే కొద్దీ గట్టిగా అవుతుంది. ఇది స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది అనమాట అది.
మరగాలి కాబట్టి. వావ్.
సో ఆల్మోస్ట్ పులుసు అయిపోయింది, ఒక 5 నిమిషాలు మరిగింది. ఒక్క నిమిషం ఉంచేసి బంద్ చేసుకుందాం ఇది. ఈ లోపల మనము ఆనియన్కి నేను ఇదంతా కూడా చాప్ చేసి పెట్టేసుకున్నా కదా.
మంచిగా అంచుకోవడానికి చామగడ్డ పులుసుకి పకోడీ.
క్రిస్పీ క్రిస్పీ ఆనియన్ పకోడీ. దీనికి కావాల్సింది ఏంటంటే జస్ట్ చిటికెడు సోడా, వంట సోడా, జస్ట్ మన క్రంచి కావడానికి అంతే అంతే.
ఓకే.
ఇది వేసేసి దీనికి తగినంతగా అల్లం తురుము, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అల్లం తురుము వేస్తే పకోడీలో. సో తగినంత
కొత్తిమీర.
కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం పసుపు. నేనైతే పసుపు ప్రతి దాంట్లో వాడతా. దానికి పడి పడనంత ధనియాల పొడి, ఉట్టి ధనియాలు వేస్తారు బాగుండదు.
ఓకే.
సో కొంచెం ధనియాల పొడి వేయాలి జస్ట్ అట్లా. ఈరోజు నేను వంటల కోసం అని చెప్పేసి ఇవన్నీ దీంట్లో తీసి పెట్టుకున్నాను కదా, కరెక్ట్గా సరిపోయినాయి చూడండి
ఎగ్జాక్ట్గా.
అట్లా. సో దానికి కొంచెం రోస్టెడ్ వామ, ఇది రోస్టెడ్ వామ దొరుకుతుంది బయట, ఉట్టి మా వామ అయినా వేసుకోవచ్చు, కొంచెం సాల్టీగా ఉంటుంది, బాగుంటుంది ఈ వామ.
ఓకే. ఇది కొంచెం ఉప్పు ఉప్పు ఉంటుందేమో కదా.
తర్వాత ఉప్పు, ఆ తర్వాత కారం,
కారం.
తగినంత ఉప్పు కారాలన్నీ కూడా తగినంత వేసుకోవచ్చు. సో నెక్స్ట్ మెయిన్ ఉల్లిపాయ పకోడికి ఇంగ్రీడియంట్స్ కొంచెం బియ్యం పిండి, జస్ట్ పడి అంతే, పడి పడినంత ఒక్క చిన్న చెంచాడు.
కరకర రావడానికా?
ఆ తర్వాత ఒక పెద్ద చెంచాడు శనగపిండి. ఇది చూద్దాం, కలుపుకుంటే తెలుస్తుంది మనకు.
కన్సిస్టెన్సీని బట్టి.
అంతే. కొంచెం పెరుగు, ఒక స్పూన్ పెరుగు, అంటే పులుపుకి పకోడీ టేస్ట్ బాగుంటుంది.
అన్ని ప్రయోగాలే. <laughs> నేనైతే అన్ని ప్రయోగాలు చేసి ఇవన్నీ కూడా పిల్లలకు రుచి చూపిస్తుంది చిన్నప్పుడైతే. స్కూల్ నుంచి రాగానే.
కానీ మీ ప్రయోగాలు మాత్రం ఏవి ఫ్లాప్ అయ్యేటట్టు అయితే లేవు.
లేవు లేవు లేవు, ఫ్లాప్ అయితే నేను అవన్నీ అసలు చూపించను డేర్గా.
యూజువల్గా కూడా మీరేమైనా చూసి ట్రై చేసినా అవి చాలా బాగా వస్తాయి.
సో ఈ విధంగా అయితే పకోడీ పిండిలో నీళ్లు వేయకుండా పెరుగుతోటే ఆ కన్సిస్టెన్సీతోటే పకోడీ క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి.
ఇట్లా పెట్టుకొని జస్ట్ గంట పెట్టుకొని ఇట్లా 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 అంటే అన్నీ విడిపోతాయి అంతే కదా. ఇది
ఉల్లిపాయ పకోడీ, ఉల్లిపాయ బెండకాయ కారం, చామగడ్డ పులుసుతో ఈరోజు లంచ్ ప్రిపేర్ చేశాను.
సో చూసారు కదండి ఈరోజు రెసిపీస్. సో మీరు కూడా చేసుకొని రుచి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.